అట్లనే అంటాడు. ఇద్దరు బాగున్నారుగా. కొడతావా?
హలో అండి, welcome back to our channel. This is Rocking Rheyansh. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది మా basaraలో అయితే సెకండ్ డే వ్లాగ్ అండి. నేను ఫస్ట్ డే రోజు అయితే మీకు పద్మశాలి సత్రాలయం గురించి అయితే మీకు టూర్ లాగా చేశానండి. మీకేమన్నా డౌట్ ఉన్నా కానీ ఆ బ్లాగ్ అయితే ఒకసారి అయితే చెక్ చేయండి. ఇది మేము basaraలో రెండో రోజు కాబట్టి మేము అక్కడికి వెళ్ళడమే నిద్ర చేయనీకని వెళ్ళామండి. ఎందుకంటే సరస్వతి మాత ఆ పుణ్యక్షేత్రం కాబట్టి అక్కడే పుట్టారు కాబట్టి ఆ అంతకుముందు రోజు మేము నిద్ర చేయనీకైతే వెళ్దామని ప్లాన్ వేసుకున్నాము. అందుకే అలా నైట్ అయితే చేరుకున్నామండి. మార్నింగే లేవంగానే అసలు మాకైతే లొకేషన్ చాలా చాలా బాగా నచ్చిందండి. ఎంత బాగుందనంటే అసలు చుట్టుపక్కల మొత్తము గ్రీనరీ ఉంది. మళ్ళీ అక్కడ నుంచి మనకు టెంపుల్ క్లియర్ గా కనబడుతుంది కూడా. మనకి పద్మశాలి సత్రం అయితే టెంపుల్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వరకు అయితే ఉంటదండి. మంచి వాకబుల్ డిస్టెన్స్. చూడండి, మొత్తం పొలాలే ఉన్నాయి. అసలు మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అలాంటి ప్లేస్ లో అప్పుడప్పుడు కూడా మనం స్పెండ్ చేయాలి అన్నట్టుగా అనిపిస్తుంది. ఇక్కడైతే మేము స్నానాలకి అయితే గోదావరి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. నా బ్యాక్ సైడ్ బిల్డింగ్ పద్మశాలి సత్రాలయం అన్నట్టు మంచి వాకబుల్ డిస్టెన్సే. నాకు రేయాన్ష్కి ఏమో నడుచుకుంటూ పోవాలని మాకుండే, అందుకే మా సార్ వాళ్ళు అయితే మా అత్తయ్య వాళ్ళు అలా కార్లో వెళ్ళిపోయారు. కనీసం దీన్ని ఇలా అయినా ఫీల్ అవ్వచ్చు అన్నట్టు రేయాన్ష్ నేనైతే అలా ఎంజాయ్ చేసుకుంటూనైతే నడుచుకుంటూ వెళ్ళామండి. అసలు చాలా హ్యాపీగా ఎంజాయ్గా నడుస్తాడు అసలు రేయాన్ష్ కూడా. అలా మేము గోదావరి స్నానానికి అయితే బయలుదేరాము. మనకు ఇక్కడ నుంచి చాలా దగ్గర అండి. మనకు basara నుంచి అయితే అంటే టెంపుల్ నుంచి మనకు ఆటోస్ కూడా ఇక్కడికి వస్తాయి. ఎలాగో మాకు సత్రాలయం నుంచి వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి మేము అక్కడికైతే స్నానానికైతే బయలుదేరాము. మెయిన్ ఇక్కడ నేను అసలు టాపిక్ చెప్పడమే మర్చిపోయినా. basaraకి ఎందుకు వచ్చాము అని అంటే మా రేయాన్ష్కి అయితే అక్షరాభ్యాసం చేయనీకైతే మేము basaraకి వచ్చామండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనకు మాఘమాసము అని అంటేనే అక్షరాభ్యాసము అని అంటారు. అంటే వసంత పంచమి మనకు మాఘమాసంలో వస్తుంది కాబట్టి అలా ఈ మాసం మొత్తం మనకు అక్షరాభ్యాసాలు జరుగుతూనే ఉంటాయండి. ఇక్కడ గోదావరి అయితే చాలా అందంగా ఉంది. అసలు ఆ బ్రిడ్జ్, ఆ గోదావరి మాకైతే మార్నింగ్ టైము అసలు హ్యాపీగా అనిపించింది. మంచి నది స్నానాలు కూడా మాఘమాసంలో అవుతున్నాయి అన్నట్టుగా అనిపించింది.
మళ్ళీ అక్కడ స్నానాలు అయితే చేసుకొని గోదావరి దగ్గర కూడా మేము పూజ చేసుకున్నామండి. కొంచెం ఈ ఈ basaraకి అయితే మేము కొంచెం టైం ఎక్కువ తీసుకుని ఉన్నాం. ఎందుకంటే చుట్టుపక్కల తిరిగేటివి ఉన్నవు ఉన్నాయి, కాకపోతే మేము ఎటు తిరగకుండా basaraలోనే ఎక్కువ టైం స్పెండ్ చేద్దాం అన్నట్టుగా అలా మేము ప్లాన్ అయితే చేసుకొని చాలా రిలాక్స్గా కూల్గా ఉన్నామండి. మళ్ళీ ఇక్కడ మనకు గోదావరి దగ్గర అయినా గంగా దగ్గర అయినా శివాలయాలు అంటే లింగం టైపు ఉంటాయి కాబట్టి కంపల్సరీ గోదావరి నీళ్లు తెచ్చైతే అభిషేకం చేయాలి. ఎందుకంటే మామూలుగా మనం ఇంట్లో అభిషేకాలు చేస్తాం కానీ మనకు గోదావరి నీళ్ళు అయితే మనకు దొరకాయి కాబట్టి అక్కడ అక్కడికి వెళ్ళినప్పుడైనా కానీ మనం అలా చేసుకోవాలి అనిపిస్తుంది. స్నానాలు అయిపోయాక ఫ్రెష్ అప్ అయ్యి అయితే మేము టెంపుల్కి అయితే బయలుదేరాము. మాతో పాటు మా పక్కన వాళ్ళు కూడా వచ్చారండి. పక్కన వాళ్ళు ఉంటే అలా మాకైతే చాలా ఫ్యామిలీ లాగా ఉన్నారు అనిపించి అలా అందరం కలిసి అయితే టెంపుల్కి అయితే బయలుదేరామండి. ఆ మళ్ళీ మనకు అక్షరాభ్యాసం అనేది మనకు టెంపుల్లో మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. మళ్ళీ మధ్యాహ్నము గుడి క్లోజ్ అవుతుంది కాబట్టి మనకు ట్వెల్వ్ థర్టీ వన్ వరకు అలా ఉంటాయండి. ఇక్కడ పైనుంచి కింది దిగంగానే మనకు తులసమ్మ చెట్టు అయితే ఇలా ఉంటది. అసలు చాలా బాగుంటది. వెళ్ళే వాళ్ళందరూ గుడికి వెళ్ళే వాళ్ళు అక్కడ తులసమ్మ చెట్టుకి మొక్కి ప్రదక్షిణ చేసి అయితే వెళ్తారండి. మేమైతే ఇక గుడి దగ్గరికి అయితే బయలుదేరాము. మాకు అంటే అంతకుముందు మనము టికెట్ కూడా తీసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్ మనము టెంపుల్లో టికెట్ తీసుకోనికి కూడా ఉంటదండి. థౌజండ్ రూపీస్ అయితే మనము గర్భగుడి దగ్గరనే హాల్ ఒకటి ఉంటది. అంటే నెక్స్ట్ దర్శనం అన్నట్టుగానే ఒక ముందు హాల్ ఉంటది, అక్కడ చేస్తారు. లేదు అంటే హండ్రెడ్ రూపీస్ టికెట్ వాళ్ళకి వేరే మండపంలో, అంటే అదే గుడి కాకపోతే పక్క మండపంలో కూడా జరిపిస్తారండి. ఆ రోజు పిల్లలు అయితే చాలా మంది వచ్చారు. అసలు స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు, మెయిన్ ఇక్కడ ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నాయి కదా, అందరు హాల్ టికెట్లు పట్టుకొని రావడము, ప్రదక్షిణ చేసుకోవడము, మొక్కుకోవడం అయితే జరిగింది. ఇక్కడ మనకు లోపల అక్షరాభ్యాసం అయిపోయాకని మనకు అయ్యగారు అయితే రాయిస్తారు. అసలు చాలా బాగా ర్హేయాన్ష్ అయితే అసలు ర్హేయాన్ష్ అయితే ఎంత గిచ్చుకుంటా రాయించాడో, ఆ ముద్దుగా అనిపించిందేమో వాళ్ళకి అసలు. ఆ చాలా బాగా అక్షరాభ్యాసం అయింది. మళ్ళీ మనకు ఫొటోస్ కూడా అక్కడ టెంపుల్ వాళ్ళే దించుతారండి. మళ్ళీ ఆ ఫొటోస్ మనం బయట మనకు కడిగిస్తారు. అక్కడ అంతా అయిపోయాక మేము ఇంటి దగ్గర నుంచి పెన్స్ అలా పంచుదామన్నట్టు ఒక ఫిఫ్టీ పెన్స్ అలా తీసుకొని వెళ్ళాము. మళ్ళీ పలకలు కూడా స్లా స్లేట్ కూడా అలా తీసుకొని వెళ్ళామండి. ఇక్కడ ర్హేయాన్ష్ తోటి అందరికి ఇప్పిద్దామన్నట్టు ఇక్కడ అతను ర్హేయాన్ష్ కి ఇస్తున్నాడు. అసలు తెగ సంబరపడుతున్నాడు ర్హేయాన్ష్. అసలు అందరికి నేను ఇస్తుంటే ఇతను ఏంటి నాకు ఇస్తుండ అన్నట్టు అనుకున్నాడు మరేమో. మొత్తానికి అక్కడ అక్షరాభ్యాసం అయిపోయాక ర్హేయాన్ష్ తోటి అయితే ఇలా పెన్నులు అందరికి పంచి పంచేశాను. హ్యాపీగా పంచుతాడు. ఏదన్నా ఒకరికి ఇవ్వడం అంటే ఎంత మనస్ఫూర్తిగా ఇస్తాడో అసలు. చాలా మంది స్టూడెంట్స్ వచ్చారండి హాల్ టికెట్లు పట్టుకొని.
అమ్మవారి దగ్గర పెట్టనీకి. అసలు అయ్య అక్కడ ఉన్న పంతులైనా అయ్యగారైనా కానీ అలా హాల్ టికెట్లు తీసుకొని వెళ్ళి అమ్మవారి విగ్రహంకి తాకిచ్చి మరీ ఇస్తున్నారు. అసలు అసలు చాలా మంచి సర్వీస్ అనిపించింది, నాకైతే బాగా నచ్చింది. అసలు ఇలా మేము బయటకు రాగానే తల్లిదండ్రులు ఇద్దరం రాయించాలన్నట్టు ఇద్దరం అలా చేతి పెట్టి మా రేయాన్ష్కి అయితే రాయిస్తున్నాము. అసలు ర్హేయాన్ష్ కూడా తనకు అర్థమైపోయింది, ఇంటికి రాగానే ఇలా ఇలా రాయించాడని మరి మాతో చెప్తూ కూడా ఉన్నాడు. అసలు పిల్లల విషయంలో ఇది ఒక మైల్ స్టోన్ కదా, గుర్తుండిపోయే విషయము. అది పేరెంట్స్ కైనా పిల్లలకైనా మొదటి అడుగు కాబట్టి. మళ్ళీ వసంత పంచమి రోజు చాలా రష్ ఉంటదండి. అసలు చాలా కష్టం మనం వసంత పంచమి రోజు చేయించడము అక్కడ అని అంటే. ఇంకా వేరే టైంలో అయినా కానీ అమ్మవారి నక్షత్రం టైంలో లేదు మంచి రోజు ఉన్న టైంలో అన్నా మనం అక్కడ అక్షరాభ్యాసాలు చేసుకుంటే మనస్ఫూర్తిగా మంచిగా అమ్మవారి దర్శనం కూడా బాగా అవుతుంది, మంచిగా అప్పుడు చేయించుకోవచ్చు. అందుకే మేము అసలు వసంత పంచమి రోజు క్యాన్సిల్ చేసుకొని ఈ రోజైతే పెట్టుకున్నాము. మాఘమాసం అంటేనే పుణ్యమాసము. ఎవరైనా ఈ మాసంలో ఈ టెంపుల్ అని కాదు ఏ టెంపుల్ అయినా కానీ మాఘమాసంలోనే అక్షరాభ్యాసాలు ఎక్కువ చేయించుకుంటారు. ఎందుకంటే సరస్వతి పుట్టిన మాసం కాబట్టి అలా అయితే అక్షరాభ్యాసం అయితే చేయించుకుంటారండి. అంతా అయిపోయాక బయటకు వచ్చినాము. ఇక్కడ లోపల టెంపుల్ లోపలనైతే హెవీ కాస్ట్ అండి. ఏదైనా కావాలంటే మనం రోడ్డుకి వచ్చి తీసుకోవడమే బెటరు. రూమ్కి అయితే వచ్చేసాము. వచ్చేసరికి మాకు చాలా తీరిగ్గా చేయించుకున్నాం కాబట్టి వచ్చేసరికి మాకు వన్ థర్టీ అలా అయింది. ర్హేయాన్ష్ అయితే ఆ మెల్లో దండ మాత్రం ఇప్పట్లేడు, మొత్తము ఫుల్గా పెద్ద ఉన్న దండ దాన్ని ఇప్పుకుంటూ ఇప్పుకుంటూ సగం గుడిలోనే అందరి మీద వేసేసిండు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం రెస్ట్ తీసేసుకొని డ్రెస్ చేంజ్ అయితే చేసేసుకొని మనకు ఇక్కడనే సత్రాలయంలో టూ టైమ్స్ మధ్యాహ్నము నైట్ లంచ్ డిన్నర్ ఉంటది కాబట్టి మేము వెంటనేగా ఫ్రెష్ అప్ అయిపోయి లంచ్కి అయితే బయలుదేరామండి. చాలా బాగుంటది. నేను basara గురించి అయితే ఆ రూమ్ టూర్ లాగా అది చేశానండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక అది ఒకసారి చెక్ చేయండి. తర్వాత ఇక్కడ తిన తిననీకైతే వచ్చాము. మంచి రేయాన్ష్కి తినబెట్టిన కొంచెం అక్కడ ఫోన్ పెట్టి వీడియో తీద్దామని అంటే ఆ టేబుల్ ని కొడతా ఉన్నాడు. ఆ కొట్టుడికేమో అది ఫోన్ పడతా ఉంది. మొత్తానికైతే లంచ్ చేసేసుకొని అయితే ఇంటి రూమ్కి వచ్చేసి కొద్దిగా రెస్ట్ తీసేసుకొని మేము సాయంత్రం కల్లా రిటర్న్ అయిపోయామండి. ఆ ఇక్కడనైతే మేము ఇక్కడ ఏమి తిరగలేదు, హ్యాపీగా రిలాక్స్ గా కూల్ గా మా basara అక్షరభ్యాసం అయితే ఇలా జరిగిందండి. మరి ఈ వీడియో అయితే ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకైతే చాలా చాలా thanks అండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుస్తాను. ఓకే అండి, బాయ్ బాయ్, సీ you.